యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము పదహారవ వచనం నుంచి ముప్పై నాలుగవ వచనం వరకు. పదహారవ వచనంలో అపోస్తులైన పౌలు ఏథెన్స్ పట్టణంలో తిమోతి కొరకు, సైలస్ కొరకు ఆగి, శీల కొరకు ఆగి ఉంటుండగా ఆయన ఆ పట్టణంలో ఉంటున్న విగ్రహాలన్నింటినీ చూసి బహుగా కలవరపడతా వచ్చాడు. అంటే ఒక మాటలో బహుగా హృదయంలో బాధపడుతూ వేదనతో నింపబడతా వచ్చాడు. ఎందుకంటే పట్టణం అంతా కూడా భయంకరంగా విగ్రహాలతో నింపబడతా వచ్చింది. అంటే ఆ పౌలు ఏదో తనకి ఇచ్చిన పని నెరవేర్చేసి, ఏదో నా పని అయిపోయింది, నా ఆఫీస్ అవర్స్ అయిపోయాయి, నేను ఇంత చేసేసాను అని చెప్పి ఆయన ఏదో దాన్ని ఒక పనిలాగా చూడట్లేదు, ఒక వృత్తిలాగా చూడట్లేదు. సేవ అనేది ఒక వృత్తి కాదు, ఒక పని కాదు. సేవ అనేది మన పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో చేయాల్సింది. కనుక దానికి గీతలు అంటూ ఏమీ ఉండవు. ఏ దానికంటే ఎక్కువ మన లోపల భారం అనేది మనం నడిపించేదిగా ఉండాలి. అపోస్తలుడైన పౌలు యొక్క జీవితంలో విపరీతమైన భారం ఉంటా వచ్చింది. ఆ భారమే తన యొక్క పరిచర్య యొక్క వెన్నెముకగా మనం చూడొచ్చు. ఆ భారమే తనను అద్భుతంగా తీసుకొని వెళ్తా వచ్చింది. ఆ భారము తనను బలపరుస్తా వచ్చింది. ఆ భారము అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. అపోస్తలుడైన పౌలు ఆ ఆ అంత విపరీతంగా గీత దాటి గోడ దాటి ఫలించడానికి గల కారణమే తనలో ఉంటున్న భారము. కనుక జీతం కోసమో, లేక చేతులు కడుక్కోవడం కోసమో, లేక మనసాక్షి యొక్క తృప్తి కోసమో పని చేయడము సేవ కాదు, కానీ మన లోపల ఉంటున్న రగిలే భారంను బట్టి పని చేయడము. ఎప్పుడైతే పదిహేడవ వచనంలో ఆయన యూదులకి, ఆ తర్వాత దేవునికి భయపడు వారు, గాడ్ ఫియరర్స్ అనే ఆ గుంపుకి, అంటే అన్యులుగా దే ఇస్రాయల్ దేవుడిని నమ్మి అన్యులుగా ఆ ఇస్రాయల్ దేవుని యొక్క ఆచారాలు పద్ధతుల్ని అనుసరిస్తున్న వారిని ఎప్పుడైతే పౌలు సెనగాగ్లో కలుస్తా, సమాజ మందిరంలో కలుస్తా వచ్చాడు, వాళ్ళకి చెబుతా వచ్చాడు. అంతేకాకుండా అక్కడ ఆ మార్కెట్ ప్లేస్, అక్కడ ఉంటున్న ఆ సంత వీధుల్లో ప్రతిరోజు వారితో మాట్లాడుతూ వచ్చాడు. ప్రతిరోజు అనే ఈ పదం చాలా కీలకమైన పదం. ఎందుకంటే ఇది ఆయన లోపల ఉంటున్న భారం ఎంత ఎక్కువ అది దాన్ని చూపిస్తా ఉంది. ఒక వ్యక్తి యొక్క ప్రార్థన భారం మీద ఆధారపడుతుంది. ఒక వ్యక్తి యొక్క సేవ కూడా భారం మీద ఆధారపడుతుంది. ఒక వ్యక్తి యొక్క విరిగిపోవడము, ఒక వ్యక్తి యొక్క ఆ ఉపవాసము, ఇవన్నీ కూడా భారం మీదే ఆధారపడతాయి. కనుక భారము లేకపోతే ఒక వ్యక్తి తన సొంత ప్రయత్నం చేస్తాడు. కానీ భారం ఉంటే ఖచ్చితంగా మోకాలని ప్రభు దగ్గర ఉంచుతాడు. ఎందుకంటే తన హృదయం లోపల ఉంటున్న భారము తాను సరిపోడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఆ వ్యక్తికి చూపిస్తుంది గనక. కనుక నెహెమ్యాకు భారం వచ్చినప్పుడు ప్రార్థన చేశాడు. ఆ తర్వాత పని యేసుప్రభు వారు ప్రార్థనా పని, ఆ తర్వాత పౌలు కూడా ప్రార్థనా పని. భారముతో పనిచేసే ప్రతి ఒక్కళ్ళు ప్రార్థనాపూర్వకంగా పనిచేస్తారు. ఎప్పుడైతే ఈ విషయాలన్నీ ఆ చుట్టుపక్కల వాళ్ళకి తెలుస్తా వచ్చిందో వెంటనే వాళ్ళు ఆయనని ఆరియోపెగైకి తీసుకొని వస్తా వచ్చారు. ఆరియోపెగై అంటే మార్స్ హిల్ అనే ఒక కొండ దిగువ భాగాన్న వీళ్ళందరూ కూడొచ్చేవాళ్ళు. అదొక స్థలం కంటే వాళ్ళు ఒక కూటమిగా కూడొచ్చేవాళ్ళు, పెద్దలుగా కూర్చునే వాళ్ళు, తత్వజ్ఞానులుగా కూర్చునే ఎపిక్యూరియన్, స్టోయిక్ ఫిలాసఫర్స్ వీళ్ళిద్దరూ అక్కడ కూర్చొని ఉండేవాళ్ళు. ఈ ఎపిక్యూరియన్ అంటే ఎపిక్యూరస్ ఆరంభించిన గుంపుని ఎపిక్యూరియన్ తత్వవేత్తలు అని అంటారు, లేక ఫిలాసఫర్స్ అని అంటారు. వీళ్ళు కేవలము ఆ సుఖముగా సౌఖ్యంగా ఉండాలి, నొప్పి లేని బ్రతుకు, ఆ లేక ఈ భయం లేని బ్రతుకు జీవించాలి అనే ఆ తత్వజ్ఞానాన్ని వెంబడించేవాళ్ళు. ఆ తర్వాత స్టోయిక్ వీళ్ళు వీళ్ళైతే ఆ కేవలము ఒక మనిషి తన యొక్క స్వభావం చాలా ప్రాముఖ్యం, స్వభావం బాగుండాలి అనే దాన్ని వీళ్ళు వెంబడించేవాళ్ళు. కనుక ఈ ఎపిక్యూరియన్ వాళ్ళు వీళ్ళు దేవుడితో మనము సంబంధం కలిగి ఉండలేము, ఈ దేవుడికి మనకి సంబంధం లేదు, ఈ దేవుడు మన యొక్క క్షేమాన్ని కోరేవాడు కాదు. ఆ తర్వాత వాళ్ళు నిత్యత్వాన్ని నమ్మేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళకి క్షేమం కావాలి కాబట్టి, సౌఖ్యం కావాలి కాబట్టి పునరుద్ధానము లేక చనిపోయిన తర్వాత దేవుడు మనల్ని తీర్పులను తెస్తాడు, ఇవి ఏవి వారికి నచ్చేది కాదు. దీన్ని దుర్మార్గతగా లేక కీడుగా వాళ్ళు చూసేవారు. అయితే స్టోయిక్ వాళ్ళు అలా చూసేవారు కాదు. కనుక ఈ రెండు గుంపుల వాళ్ళు ఉంటా పౌలుని వాళ్ళ మధ్యలోనికి తీసుకుని వచ్చినప్పుడు ఈ ఫూలిష్ బ్యాబ్లర్ అంటే ఊరికే మాట్లాడే వీడు అని మాట్లాడుతూ ఉంటున్నారు. అంటే దాని అర్థము ఒరిజినల్ భాషలో ఏదో కొన్ని విషయాలు అక్కడక్కడే కొన్ని కొన్ని విషయాలు తెలిసి అన్నీ తెలిసినట్టు మాట్లాడతాడు కదా, ఆ పదాన్ని ఉపయోగిస్తూ ఉంటున్నారు. ఈనాడు పౌలు అది కాదేమో కానీ ఈనాటి క్రైస్తవులు ఇలాంటి ఇలాంటి వారు విస్తృతంగా ఉండడం ఉండడం సహజమే. కనుక జాగ్రత్త పడాలి. ఏ విషయంలో అంటే కొంచెం కొంచెం తెలిసి, కొంచెం కొంచెం విని, కొంచెం కొంచెం చదివి అన్నీ తెలిసినట్టు మాట్లాడే వాళ్ళని ఫూలిష్ బ్యాబ్లర్ అని ఇక్కడ వాళ్ళు పిలుస్తూ ఉంటున్నారు. మెటికి ఏం చెప్పాలనుకుంటున్నాడు ఈయన అని చెప్పి, ఈయన ఏమన్నా అన్య దేవతల్ని ప్రకటిస్తున్నాడా అని అంటున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నారు అని అంటే, గ్రీకు భాషలో యేసు యేసు యొక్క పేరు ఆనాడు వాళ్ళు ఆరోగ్య దేవత యొక్క పేరు, రెండు పేర్లు చాలా దగ్గరగా ఉంటాయి. అంతేకాకుండా రక్షణని గ్రీకు భాషలో స్వస్థ స్వస్థత అనే పదాన్నే, ఈ రెండు పదాలు ఒకటి ఒక పదంలాగే వాడేవాళ్ళు, పర్యాయ పదాలుగా వాడేవాళ్ళు గ్రీకు భాషలో. కనుక వీళ్ళు అనుకున్నారు ఈయన ఆరోగ్య దేవత గురించి, ఆ తర్వాత ఈయన ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నాడేమో, లేక ఈయన ఆరోగ్యం గురించి పునరుద్ధానం గురించి మాట్లాడుతున్నారేమో అని అనుకుంటా వచ్చారు. కొంతమంది అభిప్రాయం ఏమో యేసు అనే వ్యక్తి ద్వారా దేవుడు దేవుడు పూనకంలాగా యేసు ప్రభు మీదకి వచ్చి యేసు ప్రభు ద్వారా పనిచేస్తున్నాడేమో అని కొంతమంది అభిప్రాయము. ఎందుకంటే ఈయన యేసు ప్రభు గురించి చెప్తా ఉంటున్నాడు కాబట్టి. కనుక వారి ముందు ఎప్పుడైతే తీసుకొని వస్తా వచ్చారో, నువ్వు ఏం చెప్తున్నావు మాకు చెప్పు అని అంటా వచ్చారు. ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో చూసినట్లయితే ఆ ప్రాంతంలో ఉంటున్న ఏథెనీయులు, ఆ అన్యులు, వీళ్ళందరూ పరదేశులు, వీళ్ళందరూ కూడా కొత్త విషయాలు వినడానికి, కొత్త విషయాలు కేవలం తెలుసుకోవడానికే వీళ్ళు బహు ఆసక్తి పరులు అని లూకా తన అభిప్రాయాన్ని రాస్తా ఉంటున్నాడు. లూకా తన అభిప్రాయాన్ని అన్నింటినీ బ్రాకెట్లో ఉన్నట్టు మనం చూడొచ్చు. కనుక ఇరవై ఒకటి వచనం ఇది లూకా యొక్క అభిప్రాయంగా మనం చూడొచ్చు. కనుక ఈ లూకా యొక్క ఈ అభిప్రాయము వాస్తవంగా ఈ దినాల్లో కూడా క్రైస్తవుల్లో నిజమై ఉండొచ్చు. కేవలం మంచి వర్తమానాలు వినాలి, కేవలం తెలుసుకోవాలి, కేవలం వాటిల్ని వాటిల్ని మెదడులో నింపుకోవాలి అని మాత్రమే వెంబడిస్తూ, ఒకవేళ నేను వాటిని వాటిని అనుసరించాలి, నేను విధేయత చూపించాలి అనే మనసు లేకపోతే నిజంగా ఎంత ప్రమాదంలో ఉన్నామో అట్టి ఆ కాలం వాళ్ళు ఆ ప్రమాదంలో ఉన్నట్టు మనం చూడొచ్చు. ఇరవై రెండవ వచనంలో పౌలు వెంటనే వారితో మాట్లాడడం చూస్తూ ఉంటున్నాం. మీరు చాలా మత నిష్ట కలిగిన వాళ్ళని మాకు అర్థమవుతుంది, మీరు చాలా జాగ్రత్తగా ఆరాధికులుగా ఉంటున్నారు అని మాకు అర్థమవుతుంది. కానీ నేను మీ మధ్యలో తిరిగి చాలా జాగ్రత్తగా చూస్తూ ఉంటున్నప్పుడు తెలియని దేవునికి బలిపీఠం కట్టినట్టు నేను చూశాను. ఈ తెలియని దేవుడు ఎవరో నేను మీకు ప్రత్యక్షపరచాలి, నేను మీకు చెప్పాలనుకుంటున్నాను అని మొదలు పెడతాడు. ఇక్కడ ఈయన మాట్లాడే మాటలన్నింటిలో చాలా జాగ్రత్తగా కీలకంగా తన పదజాలను ఉపయోగిస్తా వచ్చాడు. ఒక్క క్రైస్తవ పదజాలని వాడలేదు, యూదా పదజాలాన్ని కూడా వాడలేదు. ఎందుకంటే వాళ్ళకి అర్థం కావు. కనుక సువార్త అనంటే పదజాలంలో ఉండదు, సువార్త అనేది యేసు గురించిన సత్యంలో ఉంటుందని మనం గమనించాలి. ఇప్పుడు అర్థం కాని వానికి పాపము అనే పదజాలను వాడే కంటే వానికి అర్థమయ్యే విధానంలో తప్పులు, పొరపాట్లు అనే మాటలు చాలా ప్రాముఖ్యం. పశ్చాత్తాపం అనే మాట్లాడడం కంటే తిరగడము అంటే ఒక వ్యక్తికి అర్థమవ్వడము ముఖ్యము. కానీ కొన్ని క్రైస్తవ పదజాలంలో ఉపయోగించామా, కొన్ని పెద్ద బైబిల్ పదజాలంలో ఉపయోగించామా అనేది ప్రాముఖ్యమైనది కాదు. కనుక పౌలు చేతిలో బైబిల్ ఏం లేదు, పౌలు నోట క్రైస్తవ పదజాలం ఏం లేదు, కానీ పౌలు అద్భుతంగా సువార్త చేయగలుగుతూ ఉంటున్నాడు. ఇది ఆ నిజముగా మనము నేర్చుకోవాల్సిన విద్య. ఈ వ్యక్తి ఆ దేవుడు దేవుడికి కొరత లేదు, దేవుడికి మనం అవసరం లేదు, అయినను దేవుడు మనం కట్టిన దాంట్లో నివసించడు, అయినను ఈ గొప్ప దేవుడు ఆయన మనకి యాక్సెసిబుల్, మన మనము ఆయనని ఆయన దగ్గరికి రావాలని ఆయన కోరుకుంటా ఉంటున్నాడు అని చెప్పి సమయాలు స్థలాలు ఆయన నిర్ణయించాడు. ఎందుకంటే మనం ఆయన దగ్గరికి రావాలి అని ఆయన ఇష్టపడుతున్నాడు అని చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి పౌలు యేసుక్రీస్తు ప్రభు వారిని చాలా చక్కగా అందుబాటులో ఉండే దేవుడుగా ఆయన చూపిస్తా ఉంటున్నాడు చెప్పి ఆయన సృష్టికర్తగా పరిచయం చేస్తా వచ్చాడు. ఎందుకంటే అన్యులకి, యూదులకి, క్రైస్తవులకి వీళ్ళు ముగ్గురు నిలబడగలిగి దేవుడి గురించి ఏమైనా మాట్లాడగలరంటే సృష్టికర్త అని మాట్లాడగలరు. అక్కడి నుంచే ఆయన మొదలు పెడతా ఉంటున్నాడు. సృష్టికర్తగా మొదలుపెట్టి ఈ సృష్టికర్త ఒకటి సృష్టితో ఆగిపోలేదు, కానీ మన విషయాల్లో జోక్యం చేసుకున్నాడు. అంతేకాకుండా మనం ఆయన దగ్గరికి రావాలని ఇష్టపడుతున్నాడు. అందుకనే ఆయన ఈ పరిస్థితులన్నిటినీ స్థలాలు, సమయాలు పెట్టి నిర్ణయిస్తూ ఉంటున్నాడు. ఆయన ఒకవేళ మనం ఆయన దగ్గరికి రాకపోతే దీనికి భయంకరమైన తీర్పు ఉంది. మనం పశ్చాత్తాపపడాలి. ఒకప్పుడు దేవుడు చూసి చూడనట్టున్నాడేమో, కానీ ఇప్పుడు మనం పశ్చాత్తాపడాలి, ఆయన దగ్గరికి రావాలి. లేకపోతే ఒక దినాన్న యేసు క్రీస్తు ప్రభు ద్వారా, అంటే మృతులలో నుండి తిరిగి, యేసు అనే పేరు కూడా వాడడు, మృతులలో తిరిగి లేచిన ఆయన ద్వారా ఆయన మనల్ని తీర్పులోనికి తీసుకుని వస్తాడు అనే విషయాన్ని చెబుతా వచ్చాడు. ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో వెంటనే అక్కడ ఉంటున్న వాళ్ళు, ఈయన పునరుద్ధానం గురించి మాట్లాడుతున్నాడు, మా సిద్ధాంతం అది కాదు అని చెప్పి ఎపిక్యూరియన్ వాళ్ళు ఆయనని గేలి చేస్తా వచ్చారు. అయితే కొందరు ఆయనని విశ్వసిస్తా వచ్చారు, కొందరు ఆయనను విశ్వసించి ఆయన వెంబడించడం మొదలు పెడతా వచ్చారు. కొందరైతే మేము తర్వాత మళ్ళీ వింటాం పో అని ఆయన పంపించి వేస్తా వచ్చారు. సువార్త ప్రకటించినప్పుడు కొందరు ఆసక్తి ఉట్టి మెదడు వరకే, కొందరు మతాసక్తి, కొందరు నిజముగా దాన్ని తృణీకరించేస్తారు, కొందరు గేలి చేస్తారు. అయితే కొందరు దాన్ని విశ్వసిస్తారు. విశ్వసించే వాళ్ళతో పని, అప్పగించుకునే వాళ్ళతో పని. ఇక్కడ ఈ అరియోపెగై నుంచి ఒక వ్యక్తి విశ్వసించి ముప్పై నాలుగో వచనంలో డైనిషియస్ అనే ఈ వ్యక్తి విశ్వసిస్తా వచ్చారు. డమరియస్ అనే స్త్రీ కూడా విశ్వసిస్తా వచ్చారు. అక్కడ సంఘం స్థాపించినట్టు మనం పెద్దగా చూడం, ఎందుకంటే ఆ తర్వాత మళ్ళీ ఏథెన్స్ పట్టణం గురించి బైబిల్లో ప్రస్తావన లేదు కాబట్టి. మెట్టుకి మతం ముఖ్యం కాదు, యేసు లేక దేవునితో దగ్గరతనం అనేది ముఖ్యం అనేది పౌలు యొక్క వర్తమానం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, అద్భుతమైన జ్ఞానము నీ లేఖనాల్లో రాసిపెట్టినందుకు నీకు వందనాలు. దేవా, మతాన్ని వ్యాపింప చేయడం కంటే యేసు అనే వ్యక్తిని వ్యాపింప చేయడానికి మాకు నేర్పిస్తున్నాము. చక్కటి ప్రదర్శనల కంటే దేవా మేము సత్యాన్ని బోధించడానికి నేర్పిస్తున్నాము, భారముతో పనిచేయడానికి నేర్పిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.